దర్శనం.
శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపుర సుందరీం. శరన్నవరాత్ర వైభవ కార్యక్రమానికి దర్శనం ప్రేక్షకులందరికీ ఆత్మీయ స్వాగతం. శరన్నవరాత్ర మహోత్సవాలలో మొట్టమొదటి రోజున పాడ్యమి నాడు అమ్మవారిని బాలాత్రిపుర సుందరి రూపంలో అర్చించుకునే సంప్రదాయం ఉంది. ఎందుకు బాలాత్రిపుర సుందరి రూపం అన్నారంటే, బాల అంటే అందరికంటే చిన్నపిల్ల, 6 సంవత్సరాల వయస్సు కలిగిన బాలికకు బాల అనే పేరు ఉంటుందని వ్యాసుల వారు స్పష్టం చేశారు. బాల అనే పేరుతో లలితాదేవి యొక్క దివ్యమైన శక్తి బాల రూపంగా ఆవిర్భవించడం, ఆ బాలాదేవి దుర్మార్గులైన భండాసురుడి సైన్యాన్ని సంహరించడానికి సహకరించడం, బాలాదేవి యొక్క దివ్యమైన పరాక్రమ వైభవాన్ని చూసి అమ్మవారు చాలా సంతోషించడం లలితా సహస్రనామ స్తోత్రాలలో నామాల రూపంలో కనపడే అద్భుతమైన కథా విశేషం. బాల అంటే అమ్మవారి అంశతో ఆవిర్భవించిన ఒక దివ్య శక్తి కాబట్టి అమ్మవారి అంశతో మనలో ఆవిర్భవించిన దివ్యశక్తి లింగభేదము, రూపభేదము, నామభేదము లేని అతీతమైన ఒక తత్వంగా ఉన్నప్పుడు మనలో కామక్రోధాది దుష్టశక్తులు నశించడానికి అవకాశం ఉంటుంది. ఈ మహత్తరమైన తత్వాన్ని తెలియచేసే పేరు బాల అనే పేరు. బాల షడక్షరి మంత్రం అద్భుతమైన ఉపాసన పరులైన వారికి దివ్య వరం లాంటిది. ఆ బాల షడక్షరి మంత్రాన్ని ఆధారం చేసుకుని ఎందరెందరో అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహానికి పాత్రులై జీవితాన్ని చరితార్థం చేసుకోగలిగారు. అందువల్ల మంత్రస్వరూపిణి మామూలు మానవుల మనస్సులలో కావలసిన సంస్కార బలాన్ని అనుగ్రహించే శక్తి స్వరూపిణి లలితా అంశగా ఆవిర్భవించిన బాలాదేవిని మొట్టమొదటి రోజున బాలా త్రిపుర సుందరిగా అర్చించుకునే సంప్రదాయం ఉంది. 9 రోజుల పాటు అర్చించుకునే ఈ సంప్రదాయంలో ఏమిటి 9 రోజులే ఎందుకు ఉండాలి అని ప్రశ్న వేసుకుంటే, మాతృగర్భంలో బిడ్డ ఉండేది 9 మాసాలు. 9 మాసాల తరువాత ప్రసవం జరుగుతుంది. ఈ 9 అనేది అంకెలలో పెద్దది. తర్వాత వచ్చేవన్నీ సంఖ్యలు. 2 అంకెలు కలిస్తే వచ్చేవి సంఖ్యలు. అంకె రూపాల్లో ఉన్న వాటిలో 9 పెద్దది, అంటే పరిపూర్ణతను తెలియచేసేది. మానవుడు ధరించే యజ్ఞోపవీతంలో 9 పోగులు ఉంటాయి. మానవ శరీరంలో నవ రంధ్రాత్మకమైన దేహం కాబట్టి 9 రంధ్రాలు ఉన్నాయి. అమ్మవారిని ఆరాధించుకోవడానికి శ్రీచక్రాన్ని ప్రధానంగా మనం కేంద్రంగా భావించి శ్రీచక్ర రాజ నిలయ అయిన తల్లిని మనం ఆరాధించుకుంటాం. ఆ శ్రీచక్రంలో నవ ఆవరణలు ఉన్నాయి. అందువల్ల నవరాత్ర దీక్ష, ఈ నవరాత్ర వ్రతం నిర్వహించుకోవడంలో ఒక ఔచిత్యం ఉంది అని పెద్దలు భావించారు. నవ అంటే కేవలం 9 అనే సంఖ్యావాచకం మాత్రమే కాక నూతనమైంది. నవరాత్ర దీక్ష, నిత్యం అమ్మవారిని ఆరాధిస్తున్నామండి, అబ్బో చిన్నప్పటి నుంచి మాకు అలవాటు ఉందండి, లలితా సహస్రం పారాయణ చేస్తే గానీ ఏ పని చెయ్యమండి అని చెప్పుకుంటే అది అలవాటు అయిపోతే కేవలం యాంత్రికంగా జరుగుతుంది. అలా యాంత్రికంగా జరగడం కాక ఎప్పటికప్పుడు నవోన్మేషమైన ఆనంద అనుభూతిని అనుభవిస్తూ, ఈవేళే చేస్తున్నాను, ఇప్పుడే అమ్మవారి నామాన్ని మొదటిసారిగా వింటున్నాను, ఇప్పుడే అమ్మ రూపాన్ని చూస్తున్నాననే ఒక తాదాత్మ్య స్థితిని, దివ్య ఆనంద పారవస్యాన్ని ఎప్పటికప్పుడు అనుభవిస్తూ, అంటే ఇది పాతబడిపోయేది కాదనమాట. నవోన్మేషమైన దివ్య స్థితిని ప్రసాదించేది. అందువల్ల కూడా నవరాత్ర దీక్షకు ఒక ప్రత్యేకత కనపడుతుంది. నవోన్మేషమైన దివ్య శక్తిని మనకు ప్రసాదించే తల్లిని ఆరాధించుకునే అద్భుతమైన ఈ నవరాత్ర దీక్షలో ఇంకొక విశేషం కూడా మనకు కనపడుతుంది. నవ అనే మాటకు క్రొత్తది అని మాత్రమే కాక, 9 అని మాత్రమే కాక అప్పుడే పుట్టింది అనే అర్థం కూడా ఉంది. మనం చేసే ఏ అర్చన అయినా అబ్బో చాలా కాలంగా చేస్తున్నాం అనే భావన కాక నిత్యనూతనమైన భావంతో మనం చేయాలి. ఈ నిత్యనూతనమైన భావంతో చేసే భక్తి అనుభూతికే వైష్ణవ సంప్రదాయంలో నవనీతం అని పేరు పెట్టారు. నవనీత ప్రియుడు కృష్ణుడు అంటే యాంత్రికంగా చేసే పూజ కాక దివ్య ఆనంద పారవస్యాన్ని అనుభవిస్తూ నిత్యము ఆ తాదాత్మ్యాన్ని అనుభవిస్తూ చేసే అర్చన అనే అభిప్రాయం పెద్దలు మనకు తెలియజేసిన సన్నివేశాలు ఉన్నాయి. అలా ఉండే నవరాత్ర వ్రతంలో బాలాత్రిపుర సుందరీదేవిగా మొదటి రోజున అమ్మవారిని మనం ఆరాధించుకుంటున్నప్పుడు మామూలుగా ఈ 9 రోజులు చేసే ఆరాధనలో ప్రధానంగా సహస్రనామ స్తోత్ర పారాయణం, సహస్రనామ స్తోత్రంతో అష్టోత్తర స్తోత్రంతో అమ్మవారికి అర్చన చేయడం, షోడశ ఉపచారాలు సమర్పించడం, అంటే ఆసనం ఆవాహనంతో ప్రారంభించి అన్ని ఉపచారాలు నిర్వహించడం. ఈ షోడశోపచార పూజ ద్వారా అమ్మ సంతృప్తిని పొంది భక్తుడికి సకల అభీష్టాలను ప్రసాదిస్తుందని విశ్వసించడం ఈ 9 రోజుల పాటు ప్రతినిత్యము జరిగే అంశంగా మనకు కనపడుతుంది. ఈ బాలాత్రిపుర సుందరీదేవిని ఆరాధించినప్పుడు రకరకాల నివేదనలు కూడా మన పెద్దలు చెప్పారు. ఇది ఆశ్చర్యంగా ఉంటుంది. ఈ నివేదనలు ఈ రోజున ఈ నివేదన చేయండి, రెండవ రోజున ఈ ప్రసాదాన్ని నివేదించండి, ఇలా వరుసగా ఏవో చెప్పారు. నిజానికి ఇవన్నీ కూడా అమ్మకు నివేదన చేయదగిన ఆహారాలే. అయితే ఈ రోజున ఇది అని మనం ఏర్పాటు చేసుకున్న విధానమే తప్ప ఖచ్చితంగా ఈ రోజున ఇదే ఉండాలి, ఇది ఉండి తీరాలి, మరొకటి ఉండడానికి అవకాశం లేదు అని కూడా అనుకోవడానికి వీల్లేదు. చిత్రంగా మనకు తెలియచేసిన ఈ నివేదనల్లో కొన్ని పక్వాహారాలు కానివి కూడా ఉన్నాయి. పటిక బెల్లాన్ని నివేదన చేయమంటారు.
పండు నివేదన చేయమంటారు. ఇవి పక్వాహారాలు కాదే, వండిన ఆహారాలు మాత్రమే కాక ఇలాంటి ఆహారాలు కూడా. అంటే ఏ రకమైన ఆహారాలు స్వీకరిస్తే మన శరీరంలో కుండలిని శక్తి జాగృతమయ్యేటప్పుడు సాధన సక్రమంగా సాగడానికి అనువుగా ఉంటుందో, ఏ ప్రదేశానికి కుండలిని చేరినప్పుడు ఏది అనుకూలంగా ఉంటుందో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఏర్పాటు చేసిన ఆహారాల వివరాలు తప్ప మరొక్కటి కానే కాదు. అయితే లలితా సహస్రనామం చదువుకుంటున్నప్పుడు మనకు ఆశ్చర్యకరమైన సన్నివేశం కనపడుతుంది. అమ్మవారికి పాయసాన్న ప్రియా, ముద్గౌదనాసక్త చిత్త ఇలాంటి మాటలు చెప్పి అమ్మవారికి ఈ ఆహారం ఇష్టం, ఈ ఆహారం ఇష్టం అనే మాటలు, ఇవి మనం అనుకునే ఇష్టం లాంటివి కాదు. అక్కడ పాయసాన్న ప్రియ, ముద్గౌదనాసక్త చిత్త, ఇలా దధ్యన్నాసక్త హృదయ, ఈ మాటలు కేవలం ఆహారం పట్ల ఇష్టం కలిగిన వ్యక్తి అని కాదు. పలానా ఆహారం ఇష్టం, పలానా ఆహారం ఇష్టం లేదంటే అమ్మవారు కూడా మనలాంటిదే అయిపోతుంది. నా అంతరార్థం ఏమిటంటే ఆయా చక్రాలలో ప్రయాణం చేస్తున్నప్పుడు సాధకుడికి కలిగే అనుభూతికి సంబంధించిన సంకేత నామాలు అవి, సంకేత రూపాలు అవి, అంతేగాని కేవలం ఆహార పదార్థం కాదు. ఇంకొక విషయం ఇక్కడ మనం గమనిస్తే మాతృగర్భంలో ఉన్న పిండము యొక్క పరిణామ క్రమాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా చెప్పిన మాటలు. పిండం పెరిగి పెద్దదైన తర్వాత ఏ క్రమంగా వస్తుందో ఆ చతుషష్టి యోగిని గణాలకు సంబంధించిన వివరాలు చెప్పే చోట చెప్పారు. విశుద్ధి చక్ర నిలయ అనే నామంతో ప్రారంభించి. దీంతో పాటుగా ఇక్కడ మనం ఇంకొక మాట మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే పుట్టిన పిల్లవాడికి మొట్టమొదట పాయసాన్నమే తినిపిస్తారు. నెమ్మదిగా ఒక్కొక్క రకమైన ఆహారము, నెయ్యి కలిపిన అన్నం స్నిగ్ధౌదన ప్రియ, పెరుగన్నం దధ్యన్నాసక్త హృదయ, పులగం ముద్గౌదనాసక్త చిత్త, ఇలాంటి ఆహారాలన్నీ అయిన తర్వాత పులిహోర బాగా ఇష్టంగా తింటాడు. అందుకని ఆ మాట చివరికి చెప్పారు. తర్వాత అన్ని రకాల ఆహారాలు తినడానికి అలవాటు పడతాడు పిల్లవాడు. సర్వౌదన ప్రీత చిత్త అంటే పిండము యొక్క పరిణామ క్రమము, పుట్టిన పిల్లవాడు యొక్క ఎదుగుదల, సాధనలో సాగే కుండలిని ఈ కుండలిని ఊర్ధ్వ దిశగా సాగే ప్రయాణం, సాధనకు సంబంధించిన అంశాలు, నిత్య జీవితానికి సంబంధించిన అంశాలు మేళవించి సంకేత రూపంలో అమ్మవారికి నివేదనగా చెప్పారు. అయినా అలవాటుగా ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క రకమైన అలంకారం ఉన్నట్లే ఒక్కొక్క సంప్రదాయంలో ఒక్కొక్క రకమైన నివేదన చెప్పారు. ఆ నివేదనే యథావిధిగా ఖచ్చితంగా అమలు జరగాలని లేదు, కానీ మనం ఊరికే తెలుసుకోవడానికి కొన్ని నివేదనలు ప్రధానమైనవి పెద్దలు చెప్పినవి మనం అనుకుందాం. బాలాత్రిపుర సుందరీదేవికి మొట్టమొదటి రోజున అర్చన చేసినప్పుడు కట్టు పొంగలి నివేదన చేయమని ఒక సూచన చేశారు పెద్దలు. అలాగే మొదటి రోజున కుమారీ పూజ నిర్వహిస్తారు. ఆ కుమారీ పూజ అంటే 2 సంవత్సరాల వయస్సు కలిగిన బాలికను కుమారి అన్న పేరుతో అర్చించడం. అమ్మాయిని కూర్చోపెట్టి పసుపు కుంకుమతో పారాణి ఏర్పాటు చేసి శిరస్సున అక్షతలు వేసి పాదాల దగ్గర పూలు ఉంచి నూతన వస్త్రాలు సమర్పణం చేసి దైవముగా భావించి ఆ దేవతామూర్తియే ఈ కుమారి రూపంలో వచ్చింది అని ఆ బిడ్డను ఆరాధించుకునే విధానమే కుమారీ పూజ. 2 సంవత్సరాల వయస్సు కలిగిన బాలికకు కుమారి అని పేరు పెట్టి మొదటి రోజున ఆమెను ఆరాధించాలి కుమారీ పూజ చేసేటప్పుడు అన్నారు. ఏమిటి కుమారీ పూజ చేస్తే కలిగే ప్రయోజనం అంటే, దేవి భాగవతం కూడా కుమారీ పూజ ఏ రోజు ఏ పేరుతో ఉన్న అమ్మాయికి చేయాలి, ఏ వయస్సు కలిగిన అమ్మాయికి చేయాలి, ఆ పూజ చేయడం వల్ల మనకు కలిగే ఫలితం ఏమిటి అనే విశేషాలు కూడా పురాణాలు మనకు స్పష్టంగా చెప్పాయి. దుఃఖ దారిద్ర్య నాశనం జరుగుతుంది కుమారీ పూజ వల్ల. మనకు రెండున్నాయి ప్రధానంగా బాధించేవి. ఒకటి దారిద్ర్యం, అవసరాలు తీరడానికి అవకాశం లేని పరిస్థితి ఉంటే ప్రతి మానవుడు బాధపడతాడు. దారిద్ర్యం తీరిపోయినా కూడా దుఃఖం మాత్రం ఉంటుంది. సంపదలు ఉన్నవాడికి దుఃఖం లేదని అనుకోవడానికి వీల్లేదు. కాబట్టి మనకి దారిద్ర్యము తీరాలి, దుఃఖము తీరాలి. మొట్టమొదటి రోజున చేసే కుమారి పూజ వల్ల ఈ దుఃఖ దారిద్ర్య నాశనం కలుగుతుంది అనే విశేషాన్ని తెలియచేశారు. అలాగే నవదుర్గలుగా భావించి అమ్మవారిని ఆరాధించుకునే సంప్రదాయం ఉన్నప్పుడు మొట్టమొదటి రోజు శైలపుత్రి అనే పేరుతో ఆరాధించుకునే విధానం. శ్రీశైలంలో మొట్టమొదటి రోజు అలంకారం శైలపుత్రిగా కనపడుతుంది. మన చక్కని దేవాలయాల్లో బాలా త్రిపుర సుందరిగా కనపడుతుంది. విజయవాడలో ఇంద్రకీలాద్రిపై కనకదుర్గాదేవికి స్వర్ణ కవచాలంకృత కనకదుర్గాదేవిగా అమ్మవారు దర్శనమిస్తుంది. మాధవవర్మ అనే మహారాజు గారి యొక్క ధర్మ దీక్షకు మెచ్చి అక్కడ బంగారు నాణేల వర్షం కురిపించింది కాబట్టి ఆ తల్లి కనకాన్ని కురిపించిన తల్లి కాబట్టి కనకదుర్గ అనే పేరు వచ్చిందని చరిత్ర చెప్తోంది, పురాణాలు నిరూపిస్తున్నాయి. అలా ఒక్కొక్క దేవాలయంలో, ఒక్కొక్క క్షేత్రంలో, ఒక్కొక్క సంప్రదాయంలో చిన్న చిన్న భేదాలు మనకు కనపడినప్పటికీ ఆ బాలాత్రిపుర సుందరిని శైలపుత్రిగా ఆరాధించుకునే సంప్రదాయం. శైలపుత్రి అంటే మనకు తెలుసు, పార్వతీదేవి. ఆమె ముందు దక్షుని పుత్రికగా పుట్టింది, దాక్షాయణిగా. తన భర్తను ఈసడించడాన్ని సహించలేక యోగాగ్నిలో తనువును చాలించి తరువాత మళ్ళీ పార్వతీదేవిగా అవతరించి ఆ స్వామివారిని చేరుకున్న తల్లి యొక్క తత్వాన్ని తెలియచేసే మాట. అంటే శరీరము మారుతోంది కానీ లోపల ఉన్న ఆత్మతత్వం మారటం లేదు అనే సత్యంతో ప్రారంభించారు నవదుర్గ ఆరాధనా విధానాన్ని. ఈ కథంతా మనస్సులో భావన చేసి ఈ కథ చాటున దాగిన ఆధ్యాత్మిక సుధను అనుభవానికి తెచ్చుకోవడానికి వీలుగా శైలపుత్రి ఆరాధనను మొట్టమొదటి రోజున ఏర్పాటు చేశారు. వందే వాంఛిత లాభాయ చందా చంద్రార్ధాకృత శేఖరం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం.
అని ఈ విధంగా శైలపుత్రి అనే పేరుతో చేసే ఆరాధన విధానం మనకు కనపడుతుంది. ఇక బాలా త్రిపుర సుందరి అన్న మాటలో మరొక విశేషాన్ని మనం గమనించాలి. తర్వాత లలితాదేవిని గురించి చెప్పేటప్పుడు కూడా లలితా త్రిపుర సుందరి అని చెప్తారు. ఎక్కడ చెప్పినా అమ్మవారిని గురించి త్రిపుర సుందరి త్రిపుర సుందరి అనే మాట మాట్లాడుతూ ఉంటారు. అంటే త్రిపురములకు సౌందర్యాన్ని కలిగించేది, త్రిపురాల్లోకి ఆమె కంటే సౌందర్యం కలిగిన వారు ఎవరూ లేరు అనే అభిప్రాయంతో, అంటే స్వర్గ మర్త్య పాతాళ లోకాల్లో, పై లోకాల్లో కానీ, ఇప్పుడు మనం ఉన్న లోకాల్లో కానీ, మన క్రింద ఉన్న లోకాల్లో కానీ అమ్మను మించిన సౌందర్యం కలిగిన స్త్రీమూర్తి ప్రపంచంలో లేదు. అంతేకాదు, ఎక్కడ ఏ సౌందర్యం ఉన్నా అది అమ్మవారి సౌందర్యం తప్ప మరొక్కటి కాదు సుమా. ఆ సౌందర్యాన్ని ఆరాధన దృష్టితో చూడవలసిన అవసరం ఉన్నది అనే సత్యాన్ని చెప్పడానికి కూడా త్రిపుర సుందరి అనే మాట దోహదం చేస్తుంది. దీంతో పాటుగా పురము అంటే శరీరం. అందువల్ల జీవుణ్ణి పురీ సేతే ఇతి పురుష, శరీరం అనే పురంలో జీవించే ఒకడు. ఈ శరీరం నాది కాదు, శరీరంలో నేనున్నాను. నా చొక్కా అన్నట్లుగా నా శరీరం అంటున్నాం, అంటే చొక్కా నేను కాదనమాట. అలాగే శరీరం కూడా నేను కాదు. నేను కాని ఈ శరీరంలో నేనున్నాను. ఎలా ఉన్నాను అంటే మెలకువతో ఉన్నప్పుడు ఒక రూపంతో ఉన్నాను, నిద్రపోతున్నప్పుడు మరొక్క రూపంతో ఉన్నాను, నిద్రలో కలగంటున్నప్పుడు ఇంకొక రూపంతో ఉన్నాను. ఈ విశేషాలనే మనకు లలితా సహస్రనామ స్తోత్రం విశ్వరూప జాగరిణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వ అవస్థా వివర్జిత ఇలా చెప్పింది. అంటే విశ్వరూప, విశ్వడు అనే పేరుతో జాగ్రత్త అవస్థలో ఆ శక్తి పనిచేస్తుంది. తైజసుడు అన్న పేరుతో నిద్రావస్థలో కలగంటున్నప్పుడు ఆ శక్తి పనిచేస్తుంది. ప్రాజ్ఞుడు అన్న పేరుతో నిద్రావస్థలో ఆ శక్తి పనిచేస్తుంది. మానవుడికున్న మూడు అవస్థలలోనూ స్వప్న సుషుప్తి జాగ్రత్త అవస్థలలో మూడు రూపాలతో మూడు పేర్లతో మూడుగా ఒకే శక్తి పనిచేస్తోంది. కాబట్టి ఈ త్రిపురములకు సౌందర్యాన్ని ప్రసాదించే అణుస్వరూపిణి. అణోరణీయాన్ మహతో మహీయాన్ ఆత్మాస్య జంతుర్నిహితో గుహాయాం అన్నారు కదా, అణువే మహత్వ అయింది, అణుస్వరూపంగా ఉన్నది ప్రారంభమైంది అని చెప్పడానికి బాల అని ప్రారంభించి బాలా త్రిపుర సుందరీదేవి యొక్క అర్చనతో నవరాత్ర వ్రత దీక్షలోని పూజా విధానాన్ని ప్రారంభించుకోమని పెద్దలు చెప్పారు. యథావకాశంగా త్రికాల సంధ్యల్లో అర్చన చేయడం, లేదా కనీసం ఉభయ సంధ్యలలో అర్చన చేయడం, ఉదయం చేసే అర్చన చాలా ప్రధానమైందిగా పెద్దలు తెలియచేస్తున్నారు. ఎందుకని అంటే నవరాత్ర అనే పేరు ఉన్నా కూడా ఉదయకాల పూజకే ప్రాతకాల పూజకే విశేషమైన ప్రాధాన్యాన్ని పెద్దలు తెలియచేశారు. నవరాత్ర అనే పేరు ఎందుకు వచ్చింది అంటే రాత్రి అంటే చీకటి, మనమంతా చీకటిలోనే ఉన్నాం యథార్థంగా. ఈ చీకటిలో నుంచి మనం వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది. బయట చీకటిని తొలగించుకోవడానికి బోలెడు అవకాశాలు ఉన్నాయి. లోపల ఉన్న చీకటిని తొలగించుకోవడానికి ఉన్న ఒకే ఒక్క అవకాశం అమ్మవారిని ఆరాధించడం.
లోపల ఉన్న చీకటి బయట ఉన్న చీకటి కంటే ఎక్కువ ప్రమాదకరమైంది. బయట ఉన్న చీకటిని తొలగించుకోవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఏ అవకాశాలు లేకపోయినా కాస్త ఓపిక పడితే తెల్లవారుతుంది, 1000 వెలుగులతో సూర్యభగవానుడు ఉదయిస్తాడు. కానీ లోపల ఉన్న చీకటి అలా కాదే, ఓ పట్టాన పోదు. అది కలిగించే పెద్ద ప్రమాదం ఏమిటి అంటే అసలు లోపల చీకటి ఉన్నదనే అతనికి తెలియదు. తెలిస్తే శత్రువుని ఎదుర్కోవడం తేలిక, శత్రువు అనే విషయం తెలియకపోతే ఎంత ప్రమాదం. అందుకని లోపలి చీకటిని తొలగింప చేసుకోవడం లక్ష్యంగా నవరాత్ర విధానం. ఈ రాత్రి అయిన చీకటి అజ్ఞానం ఏనాటి నుంచో ఉన్నది, జ్ఞానం ఇప్పుడు పుట్టింది. అందుకని మన పెద్దలు అజ్ఞానాన్ని వృద్ధాప్యంగాను జ్ఞానాన్ని బాల్యంగాను పోల్చారు. కాబట్టే జగద్గురువులైన ఆదిశంకరులు దక్షిణామూర్తి స్తోత్రంలో వృద్ధ శిష్య గురుర్యువ, అజ్ఞానంతో ఉన్న శిష్యులందరూ జ్ఞానం పొందడానికి వచ్చారు కాబట్టి వాళ్ళందరూ వృద్ధులు అన్నారు. అంటే అజ్ఞానం ఎప్పటి నుంచో ఉందన్నమాట. జ్ఞానం ఎప్పటికప్పుడే పుడుతోంది కాబట్టి గురువు యువ, ఆయన యువకుడు. ఇలాంటి చమత్కారమైన సంకేతాల రూపంలో మనకు అందుతున్న వాంగ్మయాన్ని, పెద్దలు ఏర్పాటు చేసిన అర్చా విధానాన్ని అనుసరిస్తూ ఈ 11 రోజుల పాటు నవరాత్ర దీక్షా విధానాన్ని మనం పెద్దలు చెప్పిన మార్గంలో అనుసరించి అమ్మ కృపకు పాత్రులు కాగలిగే మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
దర్శనం.